నీ బ్రతుకుల్లో నీకేదైనా కష్టం కలిగి నీ బాధ నువ్వు మూలుగుతూ దేవుని దగ్గర చెప్తే నీ మూలుగు వినటానికే నీ వైపే దేవుడు చూస్తున్నాడు. నీ మూలుగు వినటానికే నీ వైపే చూస్తున్నాడు. నా కుమార్తె ఏదో ఏడుస్తుంది, నా బిడ్డకే కష్టం వచ్చిందో, నా బిడ్డకే ఆపద వచ్చిందో, చూడు పిచ్చిదేడ్చినట్లుగా గుండెలు బాదుకుంటా ఏడుస్తుంది, నా బిడ్డకి ఏ బాధ కలిగిందో. బిడ్డలరా, నువ్వు మూలుగుతూ ఉంటే ఆకాశమందలి దేవుని హృదయం పిండబడుతుంది. ఎందుకో తెలుసా? నేను ఎప్పుడు చెప్తా, నేను నమ్మిన నా దేవుడు, నీవు నమ్మిన నీ దేవుడు, నువ్వు ఏడిస్తే ఏడ్చేవాడు, నువ్వు నవ్వితే నవ్వేవాడు, నువ్వు సంతోషంగా ఉంటే సంతోషంగా ఉండేవాడు, నువ్వు దుఃఖపడుతూ ఉంటే నీ యావత్ బాధలో నీతో కూడా ఆయన బాధ నొందేటువంటి దేవుడు ఆయన.